వేదికను అలంకరించినటువంటి డిఎండబ్ల్యూ శ్రీ ఇమ్రాన్ గారికి, అలాగే జనాబ్ షేక్ జిలాన్, former director, A P Urdu Academy, doctor S A S Farooq, assistant professor, RIMS, అలానే State Chairman, All India Minority Employees Welfare Association, Syed Salauddin, social activist, Reverend K Samuel Babu, Bishop, Kadapa, Syed Makhdoom Bukhari, Chairman, Madina Engineering College, Syed Sirajuddin Bukhari, Shri P Mansoor Ali Khan, Lions Club, S Ziauddin and Abdul Khaja, Kadapa. వీరి సమక్షంలో ఈరోజు మనం నూట ముప్పై ఏడవ జయంతి ఉత్సవాలు, మనకందరికీ ఇష్టముడు అయినటువంటి మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు యొక్క జన్మదినాన్ని ఈరోజు మనం జరుపుకుంటున్నాం. ఈరోజు మన భారతదేశ విద్యారంగానికి చాలా ముఖ్యమైనటువంటి రోజు. వారు మన విద్యారంగానికి చేసినటువంటి అశేష కృషిని దృష్టిలో ఉంచుకుని భారత ప్రభుత్వం ఈ రోజుని జాతీయ విద్యా దినోత్సవంగా కూడా జరుపుకుంటున్నాం. అదేవిధంగా వారు మైనారిటీల యొక్క అభివృద్ధికి వారు చేసినటువంటి సేవల గుర్తింపుగా ఈ రోజుని నేషనల్ మైనారిటీస్ డేగా కూడా ఈరోజు జరుపుకుంటున్నాం. ఒక వ్యక్తి గురించి ప్రతి సంవత్సరం వారి యొక్క జన్మదినాన్ని జరుపుకుంటూ, అలాగే వారు మనకి సూచించినటువంటి విధానాలు ఏవైతే ఉన్నాయో వాటిపైన చర్చ చేసుకుంటూ ముందుకు వెళ్ళటం అనేది ఆ వ్యక్తికి ఇచ్చినటువంటి గౌరవం, అదేవిధంగా వారు మన జాతీయ అభివృద్ధికి చేసినటువంటి కృషికి నిదర్శనం. మీరు ఒకటి గమనిస్తే మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారి పేరు అసలు పేరు అది కాదు. వారి అసలు పేరు అబుల్ కలాం గులాం మయుద్దీన్. అయితే ఆజాద్ అనేటువంటి పేరుని వారు బ్రిటిష్ వారిపై ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ ద్వారా చేసినటువంటి పోరాటానికి స్ఫూర్తిగా వారు ఆజాద్ అనేటువంటి పేరుని వారు వారి పేరులో కలుపుకొని వారు జీవించడం జరిగింది. అంటే ఆ ఒక్క విషయం మనకి చాలు, వారి యొక్క కమిట్మెంట్ నేషనలిజం కొరకు వారు పాటుపడినటువంటి ఆ విధానాన్ని గుర్తు చేస్తుంది. ఎప్పుడు కూడా నేషనలిజం, రిలీజియనిజం రెండు కూడా మనం గమనించుకున్నప్పుడు నేషనలిజం అనేది ఫస్ట్ ప్రియారిటీగాను, అలాగే రిలీజియనిజం అనేది సెకండ్ ప్రియారిటీగాను వారు ఎంచుకోవటం జరిగింది. ఎంత మైనారిటీస్ విషయంలో కానివ్వండి, లేకపోతే మన ఆ రోజుల్లో భారతదేశంలో ఉన్నటువంటి పరిస్థితులు కానీ వారు అనుకున్నటువంటి ముఖ్య విధానం ఏంటంటే ఎవరైనా కూడా విద్య ద్వారా మాత్రమే అభివృద్ధి చెందగలుగుతారు. ఆ విషయంలో విశేషమైనటువంటి కృషి జరపడం జరిగింది. అదేవిధంగా వారు మొదటి నుంచి కూడా ఛాందసవాద సిద్ధాంతాన్ని కాకుండా రేషనలైజేషన్ మీద గౌరవిస్తూ, అదేవిధంగా ఆ విధానాన్ని అందరికీ కూడా తెలియచేయాలని చెప్పేసి వారు విశేషమైనటువంటి కృషి జరుపుతున్నారు.